హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Meghana YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను బంగాళదుంప కర్రీ చేసి చూపించబోతున్నాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని నూనె పోసుకున్నాను. నూనె వేడయ్యాక చెక్క, లవంగాలు, ఎండుమిరపకాయలు వేసుకొని వేగించుకుంటున్నాను. కాస్త వేగిన తర్వాత ఇందులో పెద్దులపాయలు వేసుకొని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేగించుకుంటున్నాను. పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఇందులో కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అలాగే అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇదిగోండి, అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ప్లేట్ పెట్టి మగ్గనివ్వాలి. ఇదిగోండి, కాస్త మగ్గింది. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, తగినంత ఉప్పు, కూరకు సరిపడేంత ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి.
ఇదిగోండి, మళ్ళీ ఒకసారి కలుపుకొని బాగా తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు మీడియం మంట మీద మగ్గనివ్వాలండి. ఇదిగోండి, మూత పెట్టుకొని మగ్గనిస్తున్నాను. ఇదిగో చూసారుగా అండి ఎలా ఉందో, ముక్కలై మగ్గినాయండి బాగా. చూశాను, ఉప్పు అవి కూడా చూసుకోండి. ఇందులో కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు పేస్ట్ వేసుకున్నానండి, కాస్త థిక్నెస్ రావటం కోసం. బాగా కలుపుకొని ఇందులో గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇదిగోండి, దగ్గర పడ్డాక ఇందులో ప్రత్యేకంగా ఏంటంటే పుదీనా వేసుకోవాలండి, కొత్తిమీర కాదు. పుదీనా వేసుకుంటే చాలా బాగుంటుంది ఆ ఫ్లేవరు. నేనైతే పుదీనానే వేసుకుంటాను, మీకు నచ్చింది మీరు వేసుకోండి. అంతేనండి, బంగాళదుంప కర్రీ రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.